హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. So రీసెంట్గా అయితే మనం యూట్యూబ్ ఛానల్ పేరు అయితే అప్డేట్ చేసినాం అనమాట. సో దాని గురించి ఇప్పుడైతే మనం ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాం. తెలుసుగా మావాడు వెంకట్. సో ఇద్దరం కలిసి అయితే పోతున్నాము. ఈ ట్రిప్కి కొద్దిగా బాగానే మేము ఏంటంటే మా శబరికి వెళ్తాం, తిరుపతికి వెళ్తాం. అండ్ అట్నే ఇక ఈసారి కూడా సేమ్ అవే ట్రిప్, కాకపోతే కొద్దిగా కొత్తగా. పోయినసారి అంటే కొద్దిగా వేరే లెక్క, ఈసారి ముందు ముందు జాగ్రత్తగా ముందే టికెట్స్ బుక్ చేసుకున్నాము, అన్నీ కూడా ముందే జరిగినాము ఈసారి. అందుకనే ఈసారి చూద్దాం ఎట్లా చేస్తాము. ఇప్పుడైతే మనం మెట్రో ఉప్పల్ మెట్రో కాడ అవుతున్నాం. సో అది సంగతి. ఇప్పుడు మెట్రో ఎక్కి నాంపల్లికి వెళ్ళాలి. నాంపల్లికి వెళ్ళినాక అక్కడ నుంచి మాకు ట్రైను. సో అక్కడంతా చూపిస్తా కూడా మీకు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇప్పుడైతే మెట్రో అయితే దిగినాం అనమాట నాంపల్లిలో. సో నాంపల్లి నుంచి మనకి ఇప్పుడు మనం ఏడిపోతామంటే శబరికి పోతున్నాం ఫస్ట్. శబరి పోయినాక అక్కడ నుంచి వేరే వేరే ప్లేసెస్కి అయితే మనం ఎక్స్ప్లోర్ అయితే అయిపోతాం ఈసారి. సో అందరూ అయితే ముందుగా ఎవరు అయితే వీడియోని అయితే స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. సో రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం ఇప్పుడే.
ఇది కూడా బాగానే ఉన్నాయి కదా.
వాటర్ బాటిల్, చిప్స్ ప్యాకెట్, చాయ్ తాగుతున్నాం. వచ్చేసి అయితే అది రేటు కనబడుతుందా? సో అదనమాట. సో స్వాములే ఉంటారు ఎక్కువ ఈ ట్రైన్లో అయితే. మా కంపార్ట్మెంట్లో మొత్తం సివిల్లే ఉన్నారు. ఒక స్వామి ఉన్నాడు, కాకపోతే స్వామి పక్క దాంట్లో కూర్చుంటాడు. సో ఇదే అనమాట భోగి మనది. అక్కడ నిలబడ్డారు కదా స్వాములు ఇట్లా, ఆ డోర్ అనమాట మనది. అంటే ఆ కంపార్ట్మెంట్ సెవెన్ టు ట్వెల్వ్ అని ఉందిగా. మాది సీట్ నెంబర్స్ వచ్చేసి అయితే టెన్ లెవెన్ ట్వెల్వ్ అనమాట మాది. సో మాకు రెండు కంపార్ట్మెంట్స్ సపరేట్గా అవుతున్నాయి, సపరేట్ క్యాబిన్ అవుతుంది మనకి. చూద్దాం. సో టైం త్రీ థర్టీ అవుతుంది. సో వికారాబాద్ అయితే దాటినాము, అంటే వికారాబాద్ దాటి ఛాన్స్ సేపు అవుతుంది. ఎందుకని చెప్పి తిందామని పులిహోర అయితే వేసుకున్నాం. పులిహోర, ఇది టమాటా పచ్చడి తినాలి. ఇక్కడ ఇక మనం ఏంటంటే మనం మళ్ళీ కోయంబత్తూర్ వచ్చేదాకా బయట సైడ్ ఫుడ్ ఎక్కువ అవాయిడ్ చేస్తాం అనమాట. ఎక్కువ అంటే బయట ఎక్కువ తినము, ఏం చేసినా టిఫిన్సే. ఎందుకంటే అక్కడ కేరళలో కొద్దిగా మనకి ఫుడ్ పడదనమాట మనకి. లాస్ట్ టైం కూడా ఇబ్బంది అయింది. సో అట్లా. సో టైం టైం అయితే సిక్స్ అయితే అవుతుంది అనమాట. సో పన్నెండు గంటలకి మేము స్టార్ట్ అయినాము, ఇప్పుడు ఆరు అవుతుంది. మొత్తం సిక్స్ అవర్స్ జర్నీ. ఇప్పటివరకు కూడా మనకి ఏంటంటే మేము యాక్చువల్గా అయితే మాది ఏసీ ఫస్ట్ టైం అనమాట ట్రైన్ జర్నీ. అండ్ ఇప్పుడు ఏంటంటే మాకు యాక్చువల్గా మేము థర్డ్ ఏసీలో బుక్ చేసినాము. లక్ కొద్ది మాకు సెకండ్ ఏసీలో వచ్చింది. అండ్ దాని గురించి అయితే ఇప్పుడు మనం ఇక్కడ సెకండ్ ఏసీలో అయితే ఉన్నాము. సో ట్రైన్ అయితే చాలా డిలే ఉందన్నమాట. కొట్టాయం స్పెషల్ ట్రైన్ ఇది, చాలా డిలే ఉంది. చూద్దాం ఎట్లయితుందో. రేపు ఫోర్ ఓ క్లాక్ వరకు రీచ్ అవుతుందని ఫస్ట్ చూపెట్టింది. పోతే ఇప్పుడు త్రీ అవర్స్ డిలే చూపిస్తుంది. చూద్దాం ఎట్లయితుందో.
సో అందరికైతే happy new year twenty twenty five అనమాట. సో ఈరోజు ఫస్ట్ అందరైతే తమిళనాడు సేలంలో అవుతున్నాం అనమాట, సేలము. సో ఇక్కడ నుంచి మనకి ఇంకా త్రీ నైంటీ చేంజ్ ఏమో చూపిస్తుంది. ఇదంతా చాలా లాంగ్, మొత్తం అయితే ఎక్స్ట్రా తిరుగుతుంది అనమాట. ఏంటంటే మాకు ట్రైన్స్ లేవు అండ్ మేము థర్టీ ఫస్ట్ రోజే పోదామని ఫిక్స్ అయినాం కాబట్టి ఒకటే స్పెషల్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. అండ్ దానికి వచ్చి అయితే ఇప్పుడు మళ్ళీ మాకు థర్డ్ ఏసీ బుక్ చేసుకుంటే సెకండ్ ఏసీ అయితే వచ్చింది లక్కీగా. సో కొద్దిగా మనకు అది కూడా కొద్దిగా బెనిఫిట్ అనే చెప్పాలి. అండ్ ఇప్పుడే సేలంలోకి వచ్చినాము, దిగినాము. కొంచెం డిలే ఉందంటే ఇక్కడ కొంచెం ట్రైన్, అందుకని బయట దిగి బయట కూర్చున్నాము. అన్నమాట మన ట్రైను అక్కడ సెవెన్ ట్వెల్వ్ అని కనబడుతుంది కదా, అదే మన కంపార్ట్మెంట్. సో ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇప్పుడే ఇడ్లీ వడ తీసుకున్నాం, యాభై రూపాయలు అంటే ఒకటి. ఇది
గట్టి కూర్చురు.
ఎట్లుందో చూస్తుంది. ఏం లేదు, నాకు తినేలాయక ఉందా లేదా ఇది? అబ్బా ఏమైందిరా, సూపర్ రా పెట్టు. ఏదో అందరు తింటున్నామని చెప్పి తీసుకున్నాం కానీ పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట ఇక్కడ తీసుకోవాలని. ఇట్లాంటి లొకేషన్స్ కోసం అయితే మనం ట్రైన్ జర్నీ చేసేది. ఎందుకంటే మన సైడ్ కూడా ఉంటాయి కానీ ఇక్కడ డిఫరెంట్, మన దగ్గర డిఫరెంట్. సో చాలా పీస్ఫుల్ ఉంటాయి. సూపర్ లొకేషన్. కొబ్బరి చెట్లు మాత్రం సూపర్ ఉన్నాయి. వా కాలువ.
మేమైతే ఎర్రోడ్ జంక్షన్కి అయితే వచ్చినాము. ట్రైన్ ఇక్కడ ఆగబట్టి కూడా ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువైంది, ఇంకా కదులుతలేదు. ప్రతి స్టేషన్లో కూడా ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే ఆగేది. ఇక్కడ డిలే ఉంది. ఇక్కడ నేను పడుకున్నా, మావాడు మీద ఉన్నాడు. మేము టెన్ థర్టీకి అట్లా వండుకున్నాం, టెన్కి అట్లా వండుకున్నాము. లేచి చూసే వరకు కోయంబత్తూరు దాటేసాం, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ట్రైన్ అయితే త్రీ అవర్స్ దాకా డిలే అవుతుంది. చూద్దాం ముందు ఎట్లుంటుందో. పాలకాడ్ జంక్షన్కి అయితే రీచ్ అయినాం ఇప్పుడే. ఇక్కడికి వచ్చి చిన్న స్నాక్స్ టైప్ తీసుకున్నాం, బటర్ మిల్క్ కూడా. కాకపోతే ఇక్కడ ప్రైజెస్ అయితే మామూలుగా లేవు. స్టేషన్ ప్రైజెస్ మరి బయట ప్రైజెస్ తెలియదు కానీ ప్రైజెస్ అయితే కొద్దిగా ఎక్కువ ఉన్నాయి మనతో కంపేర్ చేసుకుంటే. ఈ కేరళకి ఎంటర్ అయినాక ఫస్ట్ స్టేషన్ పాలకాడే అనమాట, కోయంబత్తూర్ లాస్ట్ స్టేషన్ తమిళనాడు నుంచి. సో ఇక రీచ్ అయ్యే వరకు సిక్స్ థర్టీ సెవెన్ దాకా అవుతుందేమో, చాలా డిలే అవుతుంది. ఆగిన కాడల్లా మినిమం ఒక ట్వంటీ మినిట్స్ నుంచి అర్ధ గంట దాకా అవుతుంది ట్రైన్ కూడా. సో ఇది అప్పర్ బెర్త్ అనమాట. సో మా వాడు కింద అనుకుంటా అన్నాడు, అందుకని మీదకి వచ్చిన. ఇక్కడ లైట్ ఉంది మనకి, ఇదన్నమాట. సో అంటే కొద్దిగా డిస్టర్బెన్స్ లేకుంటుంది ఇది. అదైతే ఇక్కడ మనకి విండో ఉండే వరకు విండో నుంచి మనకి లైట్ వచ్చి వేడి అది వేడి వస్తుంది మనకి, దానివల్ల కొద్ది ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ ఏం లేదు అట్లా. తెలియదు. కార్ వీడియో మాత్రం మస్తు వస్తుంది, కార్ వీడియో మాత్రం మంచిగా వస్తుంది. ఇంకా కొట్టాయము మాకు ఎయిటీ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది కదా. ఇదంతా కూడా ఎయిర్పోర్ట్ అనుకుంటా. ఎయిర్పోర్ట్ రాకు కనబడుతున్నాయా? ఏ ఎయిర్పోర్ట్ ఇది? సో ఇది ఎయిర్పోర్ట్ అంటే ఇక్కడ మీకు స్క్రీన్ మీద పెడతాడు చూడండి ఎయిర్పోర్ట్ అనేది. ఏ టీవీ కూడా కూర్చున్నట్టు కూర్చున్నామేం రా. ఆల్మోస్ట్ రీచ్ అవుతున్నాం, ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఇంకా. సాములందరూ కూడా రెడీ అవుతారు.
థర్టీ అవర్స్ జర్నీ తర్వాత ప్లాట్ఫామ్ అటు
దిగుదామా మనం కూడా ఫోటో?
ఇక్కడ దిగి ఏం చేస్తావు?
ఉన్నాం ఉన్నాం మేము మూడో తారీఖు రిటర్న్.
తిరుమల దిగుదాం అయితే. కొట్టాయం రైల్వే స్టేషన్ దిగినాం ఇప్పుడే. దిగినాం కానీ ఇక్కడ మస్తు రష్ ఉంది, బస్సులు అయితే దొరుకుతలేవు మాకు. చూస్తారు కదా ఎంతమంది ఉర్రో అసలు. ఆడ బస్సులు ఉన్నాయి కానీ ఆపుతలేవు. సో ఇరుమేలికి అయితే వచ్చినాం ఇప్పుడే మేము. అక్కడ నుంచి ఆ బస్సు అనుకో దండము, ఆ రోడ్డుకో దండము. లాస్ట్ టైం వచ్చినాం కానీ ఇంత అనిపించలేదు. వెనక కనబడుతుంది కదా, అదే అనమాట వావర్ స్వామి గుడి. సో బస్సులో ఛాన్స్ సేపు జర్నీ నలభై నలభై కిలోమీటర్లకి గంటన్నర చేసిర్రు.
ఇది హాస్పిటల్ ఆరా?
హాస్పిటల్ రా. ఇక చూడాలి ఇక్కడ ఇక్కడ వావర్ స్వామి దర్శనం చేసుకొని మెల్లగా ఏమైనా ఉంటే అన్నీ చూసుకొని కూడా ఇక్కడికి వెళ్ళి మెల్లగా బయలుదేరి పొద్దు ఇక్కడ నుంచి నలభై ఆరు కిలోమీటర్లు ఉంది బస్ జర్నీ ఇది ఆ పమ్మకి. సో అక్కడ ఆగి తానాలు చేసి ఇక ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేసుకొని అక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. నైట్ వీలైతే నైట్ రెండు గంటలకు అక్కడ స్టార్ట్ అవుతామని చూస్తున్నాము. నైట్ రెండు గంటలకు అక్కడ స్టార్ట్ అయినామంటే పొద్దుగాల ఓ మూడు ఐదు ఆరు గంటల కన్నా మనం అక్కడికి వెళ్తాము. అక్కడ అయిపోయింది అనుకో మనం తొందరగా బయటపడడానికి ఛాన్స్ ఉంటుంది. తొందరగా అంటే తొందరగానే ఏం లేదు కానీ రేపు ఈవినింగ్ వరకు లేదా రేపు నైట్ లేదంటే ఎల్లుండి పొద్దున వరకు కూడా అయినా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనకు థర్డ్కి రిటర్న్ ట్రైన్ ఉంది. అక్కడ వచ్చేసి కోయంబత్తూర్కి ఉందన్నమాట థర్డ్కి పదకొండుకు. సో చూడాలి ఎట్లయితుందో. అయితే దర్శనం అయితే చేసుకున్నాం. అక్కడ జరుగుతున్నాయి అన్నీ సాములై ఏమంటారు వీళ్ళని, ఆ డప్పులను ఏమంటారు,
ఎరుమేలి పేట తొలి.
పేటతోళ్ళు అంట. అక్కడ అవుతున్నాయి అవన్నీ. మనం ఇట్లా బస్సు ఇక్కడ దిగి ఇక్కడ నుంచి ఇట్లా పోతున్నాం, ఇట్లా తిరిగి అట్లా తిరిగి పోవాలి మళ్ళీ. చూద్దాం ఇక ఎట్లయితుందో. సో ఇదే అన్నమాట గుడి వావర్ స్వామిది. లోపల అందరూ ముస్లిమ్స్ ఉన్నారు అనమాట. మావాడు వెళ్ళిండు.
సో ముచ్చట ఏంటంటే మా వాడు షార్ట్ తెచ్చుకోలే. అంటే మనము పంబ నుంచి శబరిమల పోయేటప్పుడు మనకు షార్ట్ అయితే కంఫర్ట్ ఉంటుంది, అందుకని షార్ట్ తీసుకున్నాను. ఇది మస్తు రేట్లు ఉన్నాయి. టీ షర్ట్ కూడా ఇది టూ ఫార్టీ రూపీస్ అంట, మన తాన వంద రూపాయలు ఉంటుంది. డీమార్ట్ బాబు డీమార్ట్ కన్నా ఇంకా లో క్వాలిటీ ఉంది అది. తిరుమల అయితే కొనుక్కుంటున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం స్టార్ట్ కావాలి, ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ బస్సెస్ దొరికాయి పంబకి. చూద్దాం ఎట్లా అవుతుందో. కొనేటివి ఉన్నాయి, ఇంకా ఈ సబ్బులు అవి ఇవి కొనేటివి ఉన్నాయి. అంటే ఇక్కడికని కాదు, వేరే దగ్గరికి కూడా అవసరం పడతాయి అని చెప్పి ముందే కొనాలి అట్లా. సో బస్ స్టాండ్ అయితే అక్కడ ఉందన్నమాట. సో ఇక్కడ అన్నీ అన్నీ మనకి మలయాళంలోనే ఉన్నాయి. ఇక్కడ ఒక్క దగ్గర మనకి తెలుగులో ఆంధ్ర భీమవరం హోటల్ అని తెలుగులో రాసి ఉంది మొత్తం. ఇప్పుడు ఏదైనా ఏదైనా ఒకటి తినాలి తప్పదు, ఎందుకంటే మళ్ళీ పంబకు పోతే ఏముండే తిననీకి. సో ఇందాకైతే ఆంధ్ర హోటల్ అని చెప్పి చెప్పినా కదా భీమవరంది, అలా ఎవడు ఆంధ్రోడు లేడు, అంతా మళ్ళీ మలయాళే. ఇప్పుడు ఇంకో ఆంధ్ర హోటల్ కాబట్టి అక్కడికి వెళ్ళి వచ్చినాము. ఫస్ట్లో ఇద్దరు అయితే తెలుగులో మాట్లాడారు, మళ్ళీ మిగతా వాళ్ళందరూ కూడా మలయాళే ఉన్నారు. సో మరి వర్కర్స్ అయ్యిందని తెలియదు కానీ చూద్దాం. ఇప్పుడైతే ఇద్దరము వెజ్ ఫ్రైడ్ రైస్ చెప్పినాం వెజ్ది, చూద్దాం ఎట్లుంటుందో టేస్ట్ కూడా. కోకోనట్ ఆయిల్ అడిగినా ముందే, కోకోనట్ ఆయిల్ వాడతారు కదా ఇక్కడ ఎక్కువ అని చెప్పి, కోకోనట్ ఆయిలా లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిలే అన్నాడు. చూద్దాం ఏ టేస్ట్ ఎట్లుంటుందో చెప్తాను మీకు. సో మన ఫుడ్ అయితే వచ్చింది, పే చేద్దాం ఇప్పుడు. ఉప్పు లేదు. సో ఇట్లా బ్యానర్ ఉంటే పోయినాం ఇంకో దగ్గర. ఎవ్వరు కూడా మోసపోకుర్రి, ఆడ జస్ట్ ఆ టైం వరకే వాళ్ళు ఆ బ్యానర్ వేస్తారు అనమాట. సాములు ఇప్పుడు ఎక్కువ ఈ ఎరుమేలి సైడ్ సాములు ఎక్కువ తిరుగుతారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి వేస్తున్నారు. కానీ యాక్చువల్గా అయితే అవి బోర్డులు నమ్మకు నమ్మి పోడ పోకండి తిననీకి. ఇక్కడ రెస్టారెంట్ ఉందంటే దూరం ఉందని చెప్పి పోలేదు, అటు సైడ్ ఉంది. ఇది బస్ స్టాండ్. బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్ వెళ్ళి రైట్కి వెళ్తే అక్కడ ఇక్కడ ఉందంట. సో విజయవాడ వాళ్ళ హోటల్ అంట అది. సో అక్కడ తిన్నాను. ఇక్కడ ఏంటంటే సాల్ట్ లేదు, ఎంత వేసినా కానీ కలుస్తలేదు సాల్ట్ కూడా. సో ఇప్పుడైతే బస్సు ఎక్కిద్దాం ఇక, అమ్మకి స్టార్ట్ కావాలి, లేట్ అవుతుంది.
సో మనకైతే ఇరుమెల్లి ఉన్నాం అనమాట, ఇంకా బస్సు స్టార్ట్ అవుతలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వెళ్ళి మన స్వాములందరూ కూడా పెద్దపాదం అని చేస్తారు అనమాట. ఇక్కడ నుంచి తెలుగు వాళ్ళకి చెప్తున్నా, పెద్దపాదం చేస్తారు. ఇక్కడ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట మనకి పెద్దపాదము. సో మనం పంబ నుంచి ఎక్కేదేమో దాన్ని చిన్న పాదం అంటారు. పంబకు వచ్చినాము, క్రౌడ్ అంత ఏం లేదు, నార్మల్ క్రౌడ్. నిన్న మొన్న అయితే చాలామంది ఎక్కువ ఉండే అనమాట. ఎందుకంటే థర్టీ ఫస్ట్ వరకు కూడా దర్శనాలు బంద్ ఉండే, త్రీ డేస్ బంద్ ఉంటే త్రీ డేస్ క్రౌడ్ ఉండే. సో మా ఊరు స్వాములు వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయింది. కాకపోతే ఇప్పుడు మాకైతే ఏం లేదు, నార్మల్గా ఉంది. మనము టైం లెవెన్ అవుతుంది, మనం జల్దీ జల్దీ వెళ్ళిపోతే బెటర్. ఇక ఒక గంట గంటన్నర ఇక్కడ ఆగి మిగతా వెళ్ళిపోవడం బెటర్. చెప్పులు ఇక్కడ వేసినాం, రెడీ అయిపోయినాం. ఈ రెండు వచ్చేసి లాకర్లో పెట్టేస్తాం. ఈ చిన్న బ్యాగ్ దీంట్లో కొబ్బరికాయలు ఉన్నాయి, ఇది తీసుకొని పోతా. సో బ్యాగ్స్ అయితే లాస్ట్ టైం తీసుకుపోయి చాలా ఇబ్బంది అయింది.
సో ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఆపేస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియో అయితే పార్ట్ టూ పెడతాం మళ్ళీ.
సో అందుకనే బ్యాగ్స్ కొంచెం
సో అందరూ అయితే ఈ వీడియోని అయితే లైక్ చేసి అట్లనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇలాంటి మా ఇంకెన్నో ఉంటాయి మన దగ్గర.